హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ap ప్రభుత్వం ysr aarogyasri పథకానికి సంబంధించిన కార్డు లిమిట్ను 5 లక్షల నుంచి 25 లక్షలకైతే పెంచడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈకేవైసీ చేయడంతో పాటు వారికి సంబంధించిన యాప్ను వారి యొక్క మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేయడంతో పాటు కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే aarogyasri పథకానికి సంబంధించిన కొత్త కార్డులు మంజూరు కాకపోయినా లేదా అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే మీరైతే అప్లై అనేది చేసుకోండి. ఎందుకంటే 5 లక్షలు కాదు, 10 లక్షలు కాదు, ఏకంగా 25 లక్షల వరకు మీరు ఉచితంగా వైద్యం అనేది మీరైతే ఉచితంగా అయితే చేయించుకోవచ్చు. 1000 రూపాయల బిల్లు అనేది దాటినట్లయితే ప్రతి ఒక్కరికి 25 లక్షల వరకు మీరు ఉచితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఈ యొక్క కార్డుకు మీరైతే అప్లై అనేది చేసుకోండి. రేపటి నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బంది కానీ లేదా ఆరోగ్య సిబ్బంది ఎవరైనా వచ్చి మీకు ఈకేవైసీ కనుక చేస్తున్నట్లయితే ఏ యాప్లో చేస్తున్నారో ఏ వివరాలు మీరు తప్పనిసరిగా అడిగి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. మీ వాలంటీర్ సమక్షంలో మాత్రమే ఈ యొక్క ఈకేవైసీ మీరు తప్పనిసరిగా అయితే చేసుకోండి. ఎవరైనా సరే తెలియని వ్యక్తులు కనుక వచ్చి బయోమెట్రిక్ అనేది వేసి మీకు ఈకేవైసీ చేస్తామంటే మాత్రం తప్పనిసరిగా మీ యొక్క వాలంటీర్కి ఇన్ఫర్మేషన్ మీరైతే ఇవ్వండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా వరకు ఇటువంటి అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి వాలంటీర్ సమక్షంలో ఎవరైనా సరే అధికారులు వచ్చి మీరు ఈకేవైసీ చేస్తామన్నట్లయితే మాత్రమే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. రేపటి రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కార్డుల పంపిణీకి సంబంధించి ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల్లో పెద్ద స్క్రీన్ అనేది ఏర్పాటు చేసి ప్రత్యక్ష ప్రసారాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గ్రామ వాలంటీర్లు అలాగే గ్రామ వార్డు సచివాలయంలోని సిబ్బంది తప్పనిసరిగా పాల్గొనాలని తర్వాత రోజు నుంచి అంటే 19వ తేదీ నుంచి యొక్క కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్న రాజకీయ నాయకుల ద్వారా ఇంటింటికి వెళ్లి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. జనవరి 1వ తేదీ నుంచి ఈ యొక్క జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని వారంలో మండలానికి ఒక రోజున ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఎవరైతే ysr aarogyasri పథకానికి సంబంధించి కార్డు అనేది పొందిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే వెంటనే మంజూరు చేయాలని aarogyasri లబ్ధిదారులు నూతన కార్డులు మంజూరు చేసేందుకు ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ప్రతి ఇంటికి సచివాలయం సిబ్బంది అలాగే ఆరోగ్య సిబ్బందిని పంపించి వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని వెరిఫై అనేది చేసి aarogyasri బ్రోచర్లను పంపిణీ చేయడంతో పాటు కొత్త కార్డులు లబ్ధిదారులను గుర్తించి కొత్త కార్డులు ఇవ్వడంతో పాటు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి సంబంధించిన అవగాహన కూడా కల్పించాలని సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ysr aarogyasri పథకానికి సంబంధించిన యాప్ను ఆ యొక్క ఇంట్లో ఒకరికి సంబంధించిన మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయాలని, ఆరోగ్యశ్రీకి సంబంధించి 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచిన సందర్భంగా వారందరికీ సంబంధించి యొక్క పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియజేయాలని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే కొత్తగా ఎవరైతే కార్డులు పొందారో వారందరితో పాటు గతంలో ఎవరికైతే ఈకేవైసీ చేయలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఇంటి యజమానికి తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకునే బాధ్యతను వాలంటీర్లకైతే అప్పగించడం జరిగింది.
జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపుల ద్వారా క్యాంపుల గురించి వీరికి వివరించాలని కూడా తెలియజేయడం జరిగింది. రేపటి రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కొత్త కార్డుల పంపిణీకి సంబంధించిన కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే aarogyasri పథకానికి సంబంధించిన కొత్త కార్డులు మంజూరు కాకపోయినా లేదా అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే మీరైతే అప్లై అనేది చేసుకోండి. ఎందుకంటే 5 లక్షలు కాదు, 10 లక్షలు కాదు, ఏకంగా 25 లక్షల వరకు మీరు ఉచితంగా వైద్యం అనేది మీరైతే ఉచితంగా అయితే చేయించుకోవచ్చు. 1000 రూపాయల బిల్లు అనేది దాటినట్లయితే ప్రతి ఒక్కరికి 25 లక్షల వరకు మీరు ఉచితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఈ యొక్క కార్డుకు మీరైతే అప్లై అనేది చేసుకోండి.